దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే ఈరోజు కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడండి. ఆ వాగ్దానం ఏంటో చూద్దాము. ఈ వినిన వాక్యాలు మీరు అందరూ కూడా మరి అనేక మందికి పంపించండి. మరి వాళ్ళు కూడా దేవుళ్ళో ఎదుగుతూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. ఇవాళ దేవుని వాగ్దానం చూస్తే ద్వితీయోపదేశ కాండము ఇరవయవ అధ్యాయం మనం తీస్తే, ద్వితీయోపదేశ కాండము ఇరవయో అధ్యాయము నాలుగో వచనం మనం చదువుకుందాం. ఇరవై నాలుగో వచనం మనం చూస్తే, వనకకుడి వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఎంత గొప్ప వాగ్దానం చూడండి. వనకకుడి వారి ముఖము చూచి బెదరకుడి అంటూ ఉన్నాడు. ఎవరిని చూసి అంటున్నాడు? అప్పట్లో అయితే కనుక పాత నిబంధన కాలంలో అయితే ఎన్నో యుద్ధాలు జరిగాయి కాబట్టి మరి వనకకుడి బెదరకుడి అని చెప్పేసి మనుషులను చూసి దేవుడు చెప్తూ ఉంటాడు ఆ మాటలన్నీ కూడా. శత్రువులను చూసి వాళ్ళు వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా వాళ్ళని చూసి దేవుడు అంటూ ఉంటాడు బెదరకుడి వనకకుడి అంటుంటాడు. కానీ ఇప్పుడు మనకి యుద్ధాలు లేనటువంటి సమయం కదా ఇప్పుడు మనం ఉండేది. అయితే మనకి ఎవరితో యుద్ధం అంటే కనుక సాతానుతో, సాతాను యొక్క దూతలతో మనకి యుద్ధం ఉంటూ ఉంటుంది. మరి సాతాను ఎన్నో శ్రమలు పెడుతూ ఉంటారు మన జీవితంలో కదండి. ఎన్నో మనల్ని దేవుడి నుంచి లాగివేయాలి, తిప్పివేయాలని చూస్తూ ఉంటాడు. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు అంటూ ఉన్నాడు, మీరు వనకకుడి, మీరు బెదరకుడి అంటూ ఉన్నాడు. పౌలు గారు ఎన్ని శ్రమలు వచ్చినాయో, ఒక ఇరవై శ్రమల దాకా మరి ఆయన రెండవ కొరింథీయుల గ్రంథంలో రాస్తూ ఉంటాడు. ఇన్ని శ్రమలు పడ్డానంటూ ఉంటాడు. పడేసేసి ఏమంటూ ఉంటాడంటే, నా బలహీనతలో నేను బలవంతుడిని అంటాడు. నేను ఎప్పుడైతే బలహీనుడుగా ఉంటానో అప్పుడు నేను బలవంతుడిని అంటాడు. ఏమంటే అన్ని శ్రమలు పడ్డా కూడా దేవుడు నమ్ముకోవాలా? ఏమండి, ఆయన ఎవరికి భయపడలేదు. వాక్యం బోధించడానికి అసలు భయపడలేదు. ధైర్యంతో వెళ్ళి దేవుడు ఎక్కడ చెప్తే అక్కడికి వనకకుండా బెదరకుండా వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ఆయన ప్రకటిస్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అయితే వాటిని చూసి మనం ఏం ఏం చేయకూడదంట? భయపడకూడదు. ఒకవేళ భయం అనేది మన హృదయంలోకి వస్తే కనుక సాతాను వచ్చేసేసి మనం తీసుకు వెళ్ళిపోతాడు. ఎందుకంటే భయం అనేది ఒక మంచి ఉచ్చులాగా సాతానుకు ఉపయోగపడుతూ ఉంటుంది. భయం పెడుతూ ఉంటాడు. దేవుని బిడ్డలు వీళ్ళు భయపడుతున్నారు లేదా అని భయం పెడుతూ ఉంటాడు. యోబు ప్రవర్తన భక్తుడిని మనం చూస్తే కనుక, యోబు భక్తుడిని మనం చూస్తే కనుక మరి ఆయన ఆయనకి సాతాను ఎంతో గొప్ప శ్రమను పెట్టాడు. అయినా కూడా ఆ భక్తుడు ఎంత గొప్పగా దేవుని విశ్వాసంలో ఉన్నాడంటే కనుక, ఎంత గొప్పగా దేవుడిలో పట్టుదల కలిగి ఉన్నాడంటే కనుక దేవుణ్ణి ఒక్క మాట కూడా ఆయన అనలేదు. అదే మనం మనం అంటూ ఉంటాం దేవుణ్ణి, ప్రభు మాకు ఇది ఎందుకు రాలేదయ్యా, మాకు ఇది ఎందుకు చేయలేదు నువ్వు అని మనం ఎదురు ప్రశ్న వేస్తూ ఉంటాం. లేదు లేదు, దేవుడు తగిన సమయాన్ని వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా చేస్తాడు. కాబట్టి ఈ లోకాన్ని చూసి మనం భయపడకూడదు. ఎందుకంటే పౌలు గారు అంటూ ఉంటాడు, తిమోతికి రాస్తూ ఉంటాడు, దేవుడు నీకిచ్చింది పిరికితనమైన ఆత్మ కాదయ్యా, శక్తి, ప్రేమ, నిగ్రహము కలిగినటువంటి ఆత్మను దేవుడు నీకు ఇచ్చాడు అని చెప్పి పౌలు గారు తిమోతికి రాస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు ఎవరికి భయపడవద్దు. తిమోతి కొంచెం భయపడేవాడు, యవనస్తుడు కాబట్టి కొంచెం సిగ్గుపడేవాడు, వాక్యం చెప్పడానికి ఎవరైనా అంటారేమో, ఏమైనా అనుకుంటారేమో అని భయపడేవాడు. పౌలు గారు రాస్తూ ఉన్నాడు, నువ్వు భయపడమాకయ్యా, నువ్వు అనేకులను చూసి వాళ్ళు ఏమైనా అంటారేమో, వాళ్ళని కొడతారేమో, వాళ్ళని బెదిరిస్తారేమో, నువ్వు బెదిరిపోమాకు, వనకమాకు. మన పట్ల యుద్ధం చేయవాడు ఎవరంట? దేవుడే ఉన్నాడు. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మును రక్షించేవాడు మీ దేవుడైన యెహోవా. యుద్ధం ఎవరు చేస్తూ ఉంటారు? దేవుడు చేస్తూ ఉంటాడు మధ్యలో ఉండి. ప్రార్థన ఎవరు చేస్తూ ఉండాలంటే మనం చేస్తూ ఉండాలి. యుద్ధం మనం ఒక్కలమే ఉన్నామండి, మనకి ఎవరు కూడా సపోర్ట్గా లేరు ఈ లోకంలో. కానీ దేవుడు మన పక్షం ఉంటే కనుక మనకి విరోధులు ఎవరు మిగలరు ఇంకా. ఎందుకంటే ఆయన యొక్క బలం ముందు, ఆయన యొక్క శక్తి ముందు ఎవ్వరు నిలవలేరు. అలానే ఆయన ప్రేమ ముందు కూడా ఎవరు నిలవలేరు. ఇప్పుడు ఆయన చూపించే ప్రేమ ఎవరు చూపించలేరు. అట్లానే ఆయనకు వచ్చే ఆయనకు వస్తే కోపము, కోపం కనుక దేవునికి వస్తే కనుక ఎవరు కూడా మిగలలేరు. అంత శక్తివంతుడు, అంత బలవంతుడు ఆయన. ఎందుకంటే ఎందుకంటే ఈ సృష్టిని మొత్తాన్ని చేసింది ఆయనే. సముద్రమా నువ్వు పొంగు అంటే అది పొంగుతూ ఉంటుంది. సముద్రమా నువ్వు నిమ్మలంగా ఉంటే నిమ్మలంగా ఉంటుంది. ప్రకృతి అంతా కూడా దేవుని యొక్క సృష్టి, ఆయన చేతిలో ఉన్నది ప్రతి ఒక్కటి కూడా. కాలాల సమయాలన్నీ కూడా ఆయన చేతుల్లో ఉన్నాయి. మనం మంచిలోకి రావాలన్నా ఆయనే, ఏమంటే మంచిలోకి రావాలంటే కనుక ఆయన ద్వారానే మనం రాగలము. నిత్య జీవం పొందాలంటే కనుక యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనం పొందగలము. బాప్తిసాలు తీసుకొని సంఘానికి వస్తే సరిపోదు, దేవునికి ఇష్టమైన ఫలాలు నువ్వు చూపించాలి. దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తూ ఉంటాడు. మీరు ఒక్కళ్ళే ఉన్నాం కదా అని మీరు వనకవద్దు, బెదరవద్దు అంటున్నాడు. మరి ఎలీషా ప్రవక్త చుట్టూ కూడా కొంత సైన్యము వచ్చి చుట్టుముడితే దేవుని యొక్క రథ సైన్యము ఆయన వెనకాల వెనకాల ఉన్నది. ఎలీషా వెనకమాల దేవుని యొక్క రథ సైన్యము, అగ్నితో ఉన్నటువంటి రథాలు, దేవదూతల సైన్యం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీ దేవుడు నమ్ముకున్న బిడ్డలకి ఆపద వస్తే గనక దేవుడు తన యొక్క దూతలను పంపించి మనల్ని కాపాడుతూ ఉంటాడు. పాత నిబంధనలో ఒక దూత వచ్చి ఎన్నో లక్షల మంది శత్రు సైన్యాన్ని ఏమి చేయకుండానే ఒక కత్తి తీసుకుని అట్లా అంతంతోనే అందరూ కూడా ఎవరికి వాళ్ళు పొడుచుకొని చనిపోయేలా చేసేసింది ఒక్క దూతనే. అటువంటిది ఆయన కాడ ఎంతమంది దూతలు ఉంటారని చెప్పగలమా? ఎంతమంది ఉంటారో? వంద మంది ఉంటారా? వెయ్యి మంది ఉంటారు? కొన్ని కోటాను కోట్ల దేవుని యొక్క దూతలు ఉంటూ ఉంటారు. ఒక్కొక్క దూత ఎన్నో లక్షల మంది మనుషులను ఊరకనే హతం చేయగలిగినటువంటి శక్తిమంతులు, అంత శక్తి కలిగిన వాడు దేవుని యొక్క దూతలు. వారిని మనకు దేవుడు కాపలాగా తోడుగా ఉంచుతాడండి. మన దేవుని అంత విశ్వాసం ఉంచితే కనుక, మరి ఈ లోకానికి మనం బెదరకుండా ఉంటే కనుక, వనకకుండా పట్టుదలతో మనం ఉంటే కనుక దేవుని యొక్క దూతలు మనల్ని కాపాడుతూ ఉంటారు. పిరికితనంతో ఉంటే మనం ఎప్పుడు కూడా పైకి రాలేము. భయపడుతూ సాతాను యొక్క శోధనలో ఉంటూ ఉంటాం. కానీ మనం ఆ పిరికితనం నుంచి బయటకు వచ్చి దేవుని ఎక్కువగా మనం శక్తి కలిగినటువంటి ఆత్మను మనం ఉపయోగించుకుంటూ ఉండాలి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని చూసి మీరు భయపడద్దు. మేము మీరు నమ్ముకున్న దేవుడు ఎంతో గొప్ప దేవుడు. మీ పట్ల యుద్ధం చేసే దేవుడు ఆయన సైన్యములకే అధిపతి అయినటువంటి దేవుడు. కాబట్టి దేవుని మీ పక్షంలో ఉంచుకోండి. మీరు ప్రతి ఒక్క కార్యంలో కూడా జయించడానికి మీకు దేవుడు సహాయం చేస్తాడని చెప్పి దేవుడి వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.